అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు నాని, Auto driver.
ఏం పని చేస్తారు? ఎలా ఉంది ఇప్పుడు ఆటో వాళ్ళ పరిస్థితి?
ఆటోల పరిస్థితి ఇప్పటివరకు బాగానే ఉంది,
అన్న ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది.
అయింది, బాగుంది,
ఎలా ఉంది పరిపాలన? ఇప్పుడు సూపర్ 6 పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు.
చేస్తున్నారు,
ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. ఎలా ఉన్నాయి ఆ పథకాలు అసలు?
పథకాలు బాగున్నాయి. అన్న మాట ప్రకారం పథకాలు చేశారు.
అంటే తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నాం అంటున్నారు.
అంతమంది పడింది, ఎంతమంది ఉంటే ముగ్గురున్నా ఇద్దరున్నా పడింది.
అన్న ఇప్పుడు చూసుకుంటే దీపం పథకం కంటే సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు. మరి ఇస్తున్నారా?
అమలు చేశారు. కొంతమందికి అయితే పడుతుంది, కొంతమందికి పడట్లేదు. సో మాకైతే పట్టలేదు,
అంటే ఎందువల్ల అంటారు?
అదైతే తెలియదు ఎందువల్ల.
అన్న
అది ఒకవేళ జెంట్స్ పేరు మీద లేడీస్ పేరు మీద అనేది అర్థం కావట్లేదు. కొంతమంది జెంట్స్ పేరు మీద పడవంటున్నారు.
పెన్షన్ల పెంపు ఎలా అనిపించింది అన్న?
సూపర్గా ఉంది, ఎక్సలెంట్, ఎక్సలెంట్
అంటే గత 5 సంవత్సరాల్లో 3,000 రూపాయల పెన్షన్ 4 విడతలు పెంచిచ్చారు.
చేశారు. అవును,
కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 4,000 రూపాయలు అందిస్తుంది.
వెంటనే ఫస్ట్ టైం ఎక్కంగానే టక్కన ఒకేసారి
ఎలా అనిపించింది వృద్ధులంతా?
సూపర్గా ఉంది, సూపర్ పరిపాలన.
అన్నప్పుడు గత 5 సంవత్సరాల్లో రోడ్లు డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉంది
గత 5 సంవత్సరాలు రోడ్లు మొత్తం సునామీ, ఎక్కడ చూసినా సరే రోడ్లు మొత్తం పోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు ఒకటి ఒకటి మరమ్మతులు చేసుకుంటా, రోడ్లు పోసుకుంటా అంతా కూడా బాగా చేస్తున్నారు. మాకు దెందులూరు రోడ్లు అయితే అంతకన్నా మరీ ఘోరంగా ఉన్నాయి. మా రోడ్లు అయితే బాగున్నాయి,
అన్నప్పుడు ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉంది అన్న?
బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు అలాగే ఇప్పుడు చూసుకుంటే కనుక పోలీస్ వారు కానీ లాండ్ ఆర్డర్ ఇష్యూ కానీ ఎలా ఉంది అసలు గత?
మాకు ఆటో డ్రైవర్ మీద ఏ లాండ్ ప్రభుత్వం అనేది ఒక ఆటో డ్రైవర్ని ఆఫ్ చేసి కానీ ఎవరన్నా ఇచ్చేయడం కానీ, బ్రేక్ ఇన్స్పెక్టర్ కానీ, రవాణా శాఖ వాళ్ళు కానీ, పోలీసులు కానీ మమ్మల్ని ఏవైనా ఇబ్బంది పెట్టాల. కానీ మా ఒక ఆవేదన ఏంటంటే ఫ్రీ బస్ పెడితే ప్రతి ఆటో డ్రైవర్ వెనకాల ఒక ఫ్యామిలీలో 5, 6 ఉంటారు, పిల్లలు ఇద్దరు తల్లిదండ్రులు ఉంటారు. ఆ పిల్లలిద్దరు 5 తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చదివించుకోవడానికి జగన్ గారు ఎలాగో డబ్బులు వేశారు, అది ఓకే, కొంతవరకు ఓకే. కానీ తల్లిదండ్రులు డయాబెటిక్ క్యాండిడేట్స్ ఉంటారు. మేము ఆటో తోలుకుంటేనే మాకు ఏ రోజు ఆ రోజు ఆటో తోలుకుంటేనే మాకు పొట్టకూడు కలుస్తుంది. అలాంటిది ఫ్రీ బస్ పెడితే ఇవాళ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి 5, 6 ఉంటారు కనుక ఈ 5, 6 కూడా ఏంటంటే ఉన్నతమైన చదువు చదువులేక అటు ఇటుగా చదువులు చదివి మీ ఆటో రంగాన్ని ఎంచుకున్నాం. కానీ ఇలా మా పొట్ట అది పుట్టినట్లకే
అన్నప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆటో వాళ్ళకి 10,000 రూపాయలు వేసేవారు.
వేశారు.
మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వేయట్లేదు. మరి మీరు ఏమన్నా
వేస్తాం స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా. నిన్న కొల్లు రవీంద్ర గారు సార్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, ఏ ఫ్రీ బస్ అయిన తర్వాత ఆటో వాళ్ళకి 10,000 అమౌంట్ వేస్తాను. అది ఎంతవరకు
అంటే ఇప్పుడు గతంలో డబ్బులు వేసి ఉంటే బాగుండేదా, లేదంటే ఇప్పుడు డబ్బులు లేకపోయినా బాగుందా?
డబ్బులు లేకపోయినా ఇప్పుడు జగన్ గారు అన్ని రకాల పథకాలు పెట్టి కొంత రాష్ట్రాన్ని రోడ్లు బాగోక, డ్రైనేజ్ బాగోక, స్ట్రీట్ లైట్ బాగోక అలాంటివి చేశారు.
అంటే గతంలో మీ ఆటో వాళ్ళకు 10,000 ఇచ్చి 15,000 రూపాయలు లాక్కునేవారని కేసులు లాగేసి, రోడ్లు బాగోక మీ టైర్లు పాడైపోయి
అంటే గత ప్రభుత్వంలో కూడా కేసులు అనేది అంతకే కాదు. రోడ్లు అయితే చాలా ఇదిగా ఉన్నాయి. ఆ రోడ్లు మరమ్మతుల వల్ల మా ఆటోస్ అన్నీ కూడా డ్యామేజ్ అవటం, మళ్ళీ మేము సెటిల్ రావడం, రిపేర్ చేసుకోవడం జరిగింది.
అన్నప్పుడు లిక్కర్ స్కామ్లో మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది.
చేశారు.
మరి జగన్మోహన్ రెడ్డిని గారు కూడా అరెస్ట్ చేస్తారంటారా?
అవినీతి చేస్తుంటే జగన్ రెడ్డి డెఫినెట్గా అరెస్ట్ చేస్తారు.
ఒకవేళ ఆయన్ని అరెస్ట్ చేస్తే ఆయన పార్టీ పరిస్థితి, వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఏంటంటారు?
అంటే పార్టీ అధ్యక్షుడు కాబట్టి చాలా చెల్లి శర్మలా ఉంది, ఆవిడ ఏరియా పార్టీలో ఉంటుంది. ఒకవేళ అరెస్ట్ చేస్తే మాత్రం పార్టీ భూస్థాపనం.
జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే పథకాలు ప్రజలకు అందుతాయి, చంద్రబాబు నాయుడు గారు ఉంటే పథకాలు ప్రజలకు అందవు అని అంటున్నారు.
అంటే ఇప్పుడు 13 నెలలు అవుతుంది పార్టీ లీడ్లోకి వచ్చి, చంద్రబాబు నాయుడు గారు సీఎం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీపం పథకం కానీ, తల్లికి వందనం కానీ, ఇలాగ రోడ్లు కానీ ప్రతిదీ ఒక్కొక్కటి ఒక రకంగానే. ఇప్పుడు మన ఇల్లు స్టార్ట్ చేసామంటే పునాదులు వేసుకుంటానికి వెళ్ళేది. ఒకేసారి మనం అనుకోగానే మొత్తం అయిపోవు కదా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. బాగుంది.
అన్న, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి కావాలి.
అంటే ఇప్పుడు
అది ఏ పార్టీ అయినా కానీ అభివృద్ధే కావాలి.
అమరావతి రాజధాని ఈ 5 సంవత్సరాల్లో పూర్తవుద్ది అంటారా?
2 ఇయర్స్లో పూర్తి చేస్తా ఉంటున్నారు కదా, 2-3 సంవత్సరాలు పూర్తి చేస్తూ ఉంటున్నారు.
రైతులకి ఎంత అతి ముఖ్యమైనది పోలవరం ప్రాజెక్టు.
అది ఈ రెండు కూడా మన స్టేట్మెంట్ ఇచ్చారు కదా సీఎం గారు, ఈ రెండు కూడా అర్జెంట్గా అయిపోతే 2-3 సంవత్సరాలు అయిపోద్ది అని చెప్తున్నారు కదా.
చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు, మరి ఇస్తారంటారా కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు?
చంద్రబాబు నాయుడు గారు మాట అంటే చేస్తారు డెఫినెట్.
అంటే మీ ఎమ్మెల్యే గారు ఎవరన్నా, ఎలా ఉంది ఆయన పరిపాలన?
చింతమనేని ప్రభాకర్ చాలా బాగుంది.
అంటే ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటారు ఆయన?
వెంటనే అటెండ్ అవుతాడు, వెంటనే అటెండ్ అవుతాడు.
ఏమన్నా చెప్పాలనుకున్నారా ప్రజలకు మీ ఎమ్మెల్యే గారి గురించి?
మా ఎమ్మెల్యే గారు చాలా బాగా చేస్తారు. ఏది ఇది ఇది పని అంటే వెంటనే దాన్ని అటెండ్ అయ్యి పని చేపిస్తారు. ఎవరితోనా ఎంత ప్రభుత్వ ఉద్యోగంతోనే ఇది ఇబ్బంది అంటే మాత్రం మనం వెళ్తే మాత్రం ఆయన దగ్గరికి వెళ్తే మాత్రం చేయకుండా పంపించడు, పని చేసే పంపిస్తారు.
అంటే గత 5 సంవత్సరాల్లో మీ ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి కదా, ఎలా ఉంది అబ్బయ్య చౌదరి పరిపాలన?
అబ్బయ్య చౌదరి ఏముందండి, జగన్ గారు చెప్పింది అబ్బయ్య చౌదరి చేసుకోవాలి. అబ్బయ్య చౌదరి అని ప్రత్యేక సొంత నిర్ణయం తీసుకుని చేయడానికి ఏమీ లేదు. ఇప్పుడు ఆయన మీద కూడా కొన్ని కొన్ని కొల్లేరు కేసులు అవి ఉన్నాయంట. ఆ కొల్లేరు చేపల చెరువులు చేసుకుని అమౌంట్ కట్టకపోవడం వాళ్ళు చేస్తున్నారు. ఇక ఆయన వాళ్ళు అన్న వెళ్ళిపోతారులేండి, ఆల్రెడీ వెళ్ళిపోయాడు, ఇంకా అక్కడే ఉంటాడు.
అంటే ఇంకా మీ ఆటో వాళ్ళకి ఉచిత బస్సు పెట్టకపోవటమే బాగుంటుంది అంటారు.
మా ఆటో వాళ్ళకి అది మా జీవనాధారం. మేము అటు ఇటుగా చదువులు చదివి ఈ ఆటో రంగాన్ని ఎంచుకున్నాం. మేము ఒకళ్ళ కష్టాన్ని ఇచ్చుకోకుండా మా కష్టంతో మేము చదువుకుంటాం. మా భార్య పిల్లల్ని తల్లిదండ్రులు పోషించుకున్నాం. ఇవాళ ఫ్రీ బస్ అనేపాటికి ఇవాళ మాకు ఆటో రంగాన్ని నడిపేదే ఒక లేడీస్.
ప్రతి ఒక్క ఇంట్లో బండి అనేది ఉంటుంది. మోటార్ సైకిల్ ఫైనాన్స్ తెచ్చుకుని ఇలా మాలాగా చేసుకుంటున్నారు. ఇలా అది ఉచిత బస్సు పెడితే ఫైనాన్స్ కట్టుకోవాలా, మేము భార్య పిల్లలు పోషించుకోవాలా, తల్లిదండ్రులు పోషించుకోవాలా, ఏ విధంగా పోషించుకోవాలో మాకైతే అర్థం కావట్లేదు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు గారి పాలనలో అసంతృప్తితో ఉన్నారు.
అసంతృప్తితో ఉన్న ఆంధ్ర రాష్ట్ర పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరికి బాగా చేసుకొస్తున్నారు. మా ఒక్క ఆటో డ్రైవర్ ఆవేదన అది. ఆ ఒక్కటి తప్ప ఏమి లేదు. ఆయన ప్రభుత్వం సూపర్,
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది అసలు?
చాలా బాగుంది.
అన్నప్పుడు చంద్రబాబు గారు వాట్సాప్ గవర్నెన్స్ని ప్రవేశపెట్టారు.
ఓకే,
ఎలా అనిపించింది ఆ వాట్సాప్ గవర్నెన్స్?
వాట్సాప్ గవర్నమెంట్ ఇది మనకని చెప్పం కానీ దాన్ని వెంటనే రేట్ అవడం అంతా బాగున్నది.
అంటే నిజంగా ఆ వాట్సాప్ గవర్నెన్స్లో ఏదైనా స్పందన పెట్టుకున్నా ఎలా?
సొంతను పెట్టి వెంటనే రేట్ అవుతున్నారు
ఇప్పుడు ప్రజావాణి కార్యక్రమం ఉందన్న, గతంలో స్పందన అనే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజావాణి కార్యక్రమంగా మార్చారు.
ఉంది. సొంత ప్రజావేదన చేశారు.
అసలు ప్రజావాణి కార్యక్రమంలో మీరు ఏదైనా సమస్య పెడితే వెంటనే పరిష్కరిస్తున్నారా?
ప్రజావేదన గారు కూడా మొన్న ఒకళ్ళు ల్యాండ్ ఇష్యూలో పెట్టారు, నిలబెట్టారు. వెంటనే కలెక్టర్ గారు రిప్రజెంట్ అయ్యి వెంటనే దాన్ని చేస్తా ఉన్నారు,
వెంటనే స్పందిస్తున్నారు.
వెంటనే స్పందిస్తున్నారు.
ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
98 ఇస్తారు.
98 ఇస్తారు. ఓకేనా, thank you.